తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేక వెనకడుగు వేస్తుందని వైసీపీ నాయకులు TJR సుధాకర్ బాబు మాట్లాడడం సిగ్గుచేటు అని తెలుగుదేశం పార్టీ ongole పార్లమెంట్ అధ్యక్షులు బాలాజీ విమర్శించారు. ఒంగోలులోని టీడీపీ పార్లమెంట్ కార్యాలయంలో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుంచి పెంచిన పెన్షన్లు అందరి లబ్ధిదారులకు అందిస్తున్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అని తెలియజేశారు. సూపర్ సిక్స్ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రణాళిక రచిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఓర్వలేక వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయడం మానుకోవాలని, లేకుంటే తగిన బుద్ధి చెబుతామన్నారు.
చక్కటి మహనీయుల పేర్లు, అక్కడి విద్యా వ్యవస్థ అంటే విద్యా వ్యవస్థలో పార్టీలకు అతీతంగా అయినటువంటి విద్య అందరు రకాలు చదువుతారు, అన్ని రకాల వర్గాల ప్రజలు దాంట్లో చదువుకుని ఉంటారు. అంత మాత్రాన నీ బొమ్మ వేసుకొని తెలుగుదేశము వైసీపీ బొమ్మలు వేసుకుంటానికి కాదు అది. Education is education is for all. వాడికి ఆ ఫీలింగ్ కలగాల క్లాస్ రూమ్లో కూర్చుంటే. అది విద్యామంత్రిగా చిన్న వయసులోనే పదవి చేపట్టి ఇవాళ రాష్ట్రంలోనే ఒక ఐడియల్ పర్సన్గా, ఒక మంచి ప్రజాసేవకుడిగా గుర్తింపు పొందుతూ లోకేష్ బాబు గారు అద్భుతమైన రెండు నెలల్లో అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తున్నారు. ప్రజా దర్బార్లు నిర్వ నిర్వర్తించి ప్రజలకు అనుగుణంగా ఎవరు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తూ విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు, సమున్నమైన సమున్నతమైన మార్పుల కోసం కృషి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. నువ్వు స్కూల్స్ని రీఆర్గనైజేషన్ పేరుతో, మెర్జింగ్ పేరుతో అనేక స్కూల్స్ని నాశనం చేసేస్తే ఎంతోమంది విద్యార్థులు బడులు మానుకొని పశువులు గొర్రెలు కాసుకుంటూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. అవన్నిటి కూడా చెక్ బట్టి వేస్తున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వది. అదేవిధంగా హౌసింగ్ ప్రోగ్రాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూసినట్టయితే తొమ్మిది నుండి పదివేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది ప్రజలకు. ఇళ్ళు ఇవ్వలేదు మీరు సరిగ్గా, ఇస్తే కూడా ఎక్కడో ఆ కుంటల్లోనో ఏడన్నా వాగు పోరంబొక్కుల దగ్గర ఇచ్చి ఎవడన్నా ఇల్లు కట్టుకోవాలంటే ఆ నివాస ప్రాంతాలకు దగ్గరగా ఉండే చోట్ల ఇవ్వాలి. ఇవాళ సింగరాయకొండలో కూడా ఉందో ఒక చోట జగనన్న కాలనీ అని, చిన్న చినుకులు పడితే అది మునిగిపోద్ది. ఈ రోజు కూడా ప్రజలు ఏదో ఒక ఇల్లు వేసుకున్నారు కానీ అక్కడ పోయి నివాసం ఉండేవాళ్ళు లేరు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఒక ప్రకటన చేస్తుంది విద్యామంత్రి గారు కూడా నేను చెప్పున్నారు, ఈ వంద రోజుల్లో లక్షా ఇరవై ఐదు వేలు ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చున్నాం, ప్రకటన చేస్తున్నారు. సంవత్సరంలో ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు పూర్తి చేస్తాం. ఒక్కొక్క ఇంటికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నాలుగు లక్షల రూపాయలు రాష్ట్ర వాటాగా లక్ష యాభై వేల రూపాయలు, కేంద్ర వాటా రెండున్నర లక్షల రూపాయలతోటి ఇల్లు పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకుంటూ, గ్రామాల్లో అయితే మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తాం, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇస్తాం. నువ్వు ఇచ్చింది ఒకటిన్నర ఒకటి ఒకటిన్నర గ్రామాల్లో ఏం సరిపోతుంది నీకు? టౌన్లోనే మేము రెండు ఇస్తానికి ముందుకు వస్తున్నాం. కానీ ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు కట్టుబడి ప్రజలకు జవాబుదారీగా ఎన్నికల్లో ఏమైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తుంది. బడుగు బలహీన వర్గాలకి బ్రహ్మాండమైన ప్రాధాన్యత ఇస్తుంది. ఇరవై నాలుగు మంత్రి పదవులు ఇస్తే వానిలో ఎనిమిది మంది బీసీలకు ఇచ్చి అందున అత్యంత ప్రాధాన్యమైనటువంటి మంత్రిత్వ శాఖలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. భరించలేక ఓర్చుకోలేక ప్రజలందరూ ఈ ప్రభుత్వం మీద మంచి అవగాహనతో మంచి ఆలోచనతో పాజిటివ్గా ఉన్నారనేటువంటి అంశాన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి తాబేదారులు, Dakota fellows, they don't know minimum knowledge. ఎందుకంటే సూపర్ సిక్స్ పథకాలు జగన్ చంద్రబాబు నాయుడు గారు వెనకంజ వేశారు. పెన్షన్లు పెంచారు రా బడుద్దాయిలారంటే అర్థం చేసుకోరా, మూడు వేల నుంచి నాలుగు వేలు. అసలు పెన్షన్లు పెంచిందే తెలుగుదేశం పార్టీ. రెండు వందల నుంచి ఏడు వందలు చేసింది, ఏడు వందల నుంచి రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఆ రెండు వేల నుంచి మళ్ళీ నాలుగు వేలు చేసింది చంద్రబాబు నాయుడు. మూడు వే మూడో వెయ్యి చేస్తే నువ్వు ఐదేళ్ళు పట్టింది నీకు ఇవ్వటానికి. మేము వచ్చిన నెల రోజుల్లోనే నాలుగు వేల రూపాయలు ఇచ్చాం, పెరిగిన మూడు నెలలు కూడా ఇచ్చాం. ఇది చంద్ర that is the mark of Chandrababu Naidu garu, that is the administration of Chandrababu Naidu garu, the administration of the కూటమి జనసేన తెలుగుదేశం పార్టీ బీజేపీ. ప్రజల విశ్వాసం పొందడానికి ట్రై చేయండి తప్ప ఇంకొక కుట్ర కూడా జరుగుతుంది. చంద్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధంగా ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం చేయడానికి ఒక కుట్ర చేస్తున్నారు. కొంతమంది నాయకులు టార్గెట్ చేసుకుని అబాస్పాలు చేయాలని సోషల్ మీడియా ద్వారా ఒక కుట్ర చేస్తున్నారు. బంతిని బలంగా కొడితే ఎంత వేగంగా వెనక్కి తిరిగి వస్తుందో న్యూటన్స్ లా ప్రకారం, for every action there is a reaction. నువ్వెంత దుర్మార్గాలు చేయని పరిస్థితి ప్రజలు నిన్ను చెప్పుతో కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారో తెలియజేస్తున్నాను. ప్రజా ప్రభుత్వాన్ని నువ్వు వేలు పెట్టి చూపించాలని ఆలోచిస్తే నీకు ఆ పదకొండు సీట్లు కదా ఈ రాష్ట్రంలో కూడా కనీసం నిలవగలిగే స్థితి కూడా ఉండదని హెచ్చరిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. లేదా నోరు పారేసుకునే విజయసాయిరెడ్డి గారు, ఇంకొక ఆయన సూపర్ సిక్స్ పథకాలపై వెనకంజ వేస్తున్నాడని చెప్పేటువంటి ఆయన సుధాకర్ బాబు మాజీ ఎమ్మెల్యే, ఓడిపోయిన తర్వాత పోయి ఇంట్లో పడుకోకుండా ఎందుకు వరకు సన్నాసి మాటలు మాట్లాడటం? నీ పరిపాలన ఏందో జనం చూశారు, సంతనూతలపాడులు ఎందుకు చూసావు, నువ్వు చేసిన అరాచకాలు ఎందుకు చూసావు, నువ్వు చేసిన అవినీతి ఏందో చూశారు. ఎందుకు అనవసరంగా సొల్లు మాటలు? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎలా ఉండాలో అలా మాట్లాడటానికి ప్రయత్నించండి. ప్రజలు ఏమనుకుంటున్నారో దాని ప్రకారం నడవండి. ఈ ప్రభుత్వం అబాస్పాలు చేయాలంటే మిమ్మల్ని మీరు మీ మీద మీరు ఉమ్మేసుకున్నట్టే, సూర్యుడి మీద ఉమ్మేయాలంటే అది ఎలా మన ముఖం మీద పడుతుందో, మీరు తెలుగుదేశం అంటాం అంటే ఆ ఉమ్ము మీ మీద వేసుకున్నట్టే అని హెచ్చరిస్తూ జ్ఞానం తెచ్చుకొని ప్రార్థించవలసిందిగా వైఎస్ఆర్సీపీ నాయకులకు హితవు చెబుతున్నాం.
పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కట్టుబడి పనిచేయడం మనకు విశ్వేశ్వరరావు నడుస్తుంది. అవునా? దుర్మార్గుడిని.
మరి నీకెలా వస్తుంది అంటే you are above the ఆలా అంటే జగన్మోహన్ రెడ్డి అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా అల్లా అల్లాడించావో లేదా రాష్ట్రాన్ని ఒక విధ్వంస కాండ చేసావో, కాబట్టి ఇప్పుడు కూడా నీకు భయపడి నువ్వే అధికారంలో ఉంటావు. ఆయన అంటాడు మొన్న ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని మధుసూదన్, మధుసూదన్ కూడా కాదంట, అది కూడా తెలియదు పాపం. మధుసూదన్, నీ టోపీ మీద ఉండేటువంటి సింహాల యొక్క అర్థం తెలుసా? నాయకులు సెల్యూట్ కొట్టడం కట్టడం కాదు, ప్రజాస్వామ్యం రక్షించాలని. పోలీసుల్ని నీ ఇష్టానుసారంగా కనీసంగా ఒక చదువుకున్న ఐపీఎస్ ఆఫీసర్ కూడా విలువ లేకుండా, ఐఏఎస్లకు విలువ లేకుండా అత్యంత దారుణంగా నీ పని మనుషులుగా వాడుకున్నావే. సిఐడి డిపార్ట్మెంట్, police డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ ఇష్టాన్ని వాడుకొని ఆఖరికి ఒక ఎంపీని కూడా అరెస్ట్ చేయించి కొట్టి ఒళ్ళంతా హోనం చేసేవే. అచ్చెన్నాయుడు గారు కరోనా టైంలో పైల్స్ ఆపరేషన్ చేయించుకుంటే ఆరు వందల కిలోమీటర్లు తిప్పి ఆయన జైల్లో పెట్టేవే. ఎక్కడో హత్య జరిగితే వాళ్ళు ఎవరో ఈయనకు ఫోన్ చేశారని చెప్పి కొల్లు రవీంద్ర గారిని జైల్లో పెట్టేవే. మరి నువ్వేంటే మాట్లాడేది? పోలీసులు, police శాఖ గురించి పోలీసులకి నీతులు చెబుతున్నావు, నువ్వు దారుణంగా హింస పెట్టావు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు హత్యల్లో ఒక హత్య పేరు చెప్పు నువ్వు. వినుకొండల హత్య జరిగింది, వాళ్ళిద్దరిని వైసీపీలో పనిచేసిన వాళ్ళే, వాళ్ళిద్దరికి మొదటి నుంచి ఘర్షణలు ఉన్నాయి.